Peerzadiguda municipal corporation పరిధిలోని అధికారులు కూల్చివేతలు చేస్తున్నారని సమాచారం అందటంతో హుటాహుటిన పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి అక్కడికి చేరుకుని కూల్చివేతలు ఆపమని, కక్షపూరిత రాజకీయాల మధ్యలో పేదలు బలవుతున్నారని వారిని విన్న వారికి విన్నపం చేసినా వినకుండా కూల్చివేతలు జరిపారు. అయితే ఈ చర్యలకు వ్యతిరేకంగా మేయర్ మరియు బాధితులు ఎంఆర్ఓకి అడ్డుకుని నిరసన తెలిపే క్రమంలో స్వల్ప తొక్కిసలాట జరగడంతో మేయర్కు స్వల్ప గాయాలయ్యాయి. అనంతరం మేయర్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కక్షపూరిత రాజకీయంలో భాగంగా నేడు అమాయకుల ఇళ్లు కూల్చివేయడం కాంగ్రెస్ పార్టీ యొక్క కక్షపూరిత రాజకీయాలు బయటపడ్డాయని అన్నారు.
ఏం చేయాలి అంటే అంటే సో నీ దగ్గరికి కార్పొరేటర్ రాకపోతే కూల్ తెంగిస్తావా? ఏం చేస్తా అంటే బట్టలు కూడా తీస్తా నీది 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 నేను నీ ప్రజాక్షేత్రంలో నీ బట్టలు కూడా తీస్తా, అర్థమైందా? నేను నువ్వు నువ్వు నువ్వే గులగొట్టిస్తా అంటున్నావు కదా. నేను నీ ప్రజాక్షేత్రంలో సుధీరన్న సుధీరన్న ప్రజాక్షేత్రంలో నీ బట్టలు కూడా తీసి ఏమంటారు నాటి బజార్లో నిలబడతా నేను, అర్థమైందా? నీ నీ ఈ రాజకీయాలా సుధీరన్న? పబ్లిక్లో చేయి సుధీరన్న,
ఇంత చీపా?
పబ్లిక్లా కొట్లాడు, రేపు గెలువు, రేపు గెలువు, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకో.
ఏమొస్తుంది ప్ర సామాన్య ప్రజానికానికి?
ఏ నేను మొగన్నా ఆడున్నా నీకు తెలుసు నాకు తెలుసు, అదంతా కాదు సుధీర్ అన్న. ఒకరిని గుంజుకొని ఏమొస్తుంది నన్ను మేయరు తీసేస్తే? నీకేమొస్తుంది నీకేమొస్తుంది? మాట్లాడలే మాట్లాడలే కానీ వచ్చి మళ్ళీ చెప్పినావు కదా వాడు వచ్చి నా దగ్గరకు వచ్చిండని. శంకరెడ్డి ఎవరు? అవు మరి నేనేమంటున్నా అంటే ఈ విషయం నువ్వు పబ్లిక్లో ఎందుకు చెప్పాలి అంటున్నా. ఇదే వాడు వచ్చిండు నా దగ్గరికి అని. అవు బరాబర్ వచ్చినా, నీ బిజినెస్ కోసం వచ్చిన. అవు అవు అవసరం వయసు ఉంది అన్న సుధీర్ అన్న, నాకు నాకు సుధీర్ అన్న నాకు ఓపిక ఉంది సుధీర్ అన్న, నాకు నాకు వయసు ఉంది, నాకు పోరాటం చేసే శక్తి ఉంది. ఏ నేను ఎక్కువ మాట్లాడుతున్నా సుధీర్ అన్న, నువ్వు నువ్వు నేను ఎక్కువ అసలే మాట్లాడుతున్నా, నీతోటే మాట్లాడుతున్నా. చెప్పు. అవు నేను నేను ఇస్తా అని చెప్పిన ఇస్తాను. నువ్వు రోజు నువ్వు నువ్వు నాతోటి పెట్టుబడి పెట్టినవు, నా నా తొంభై పైసలు అయితే నీకు పది పైసలు ఇచ్చినా కదా పైసలు ఇస్తూనే ఉన్నా, రోజు పంపిస్తూనే ఉంటే వెనకంగా నా నా ఏమంటారు పుల్ల పెడుతుంటే. అవు నువ్వు నీకు ఓపిక ఉండాలి కదా, నీకు ఓపిక ఉంటే నేను పంపిస్తే రోజు నా వెనకాల పుల్ల పెడుతుంటే నేను ఈ ఈ ఖర్చులే సరిపోయాయి, నీకేడిస్తుంటే నేను నేను నీ దగ్గరకు వచ్చి మర్యాదగా చెప్పిన సుధీర్ అన్న నేను చేస్తా అన్ని చేస్తాను, నువ్వు పబ్లిక్లో చెప్పిన ఆ విషయం నేను నీకు వచ్చి కలిసిన కలిస్తే నువ్వు చెప్తావా రాజనీతి ఇది? నేను నీకు వచ్చి ఎమ్మెల్యే క్వార్టర్లో నువ్వు నేను ఇద్దరే మాట్లాడుకున్నాం, అక్కడ రాజకీయం అసలే మాట్లాడుకోలే, మన బిజినెసే మాట్లాడినాం. సుధీర్ అన్న నేను నీకు పైసలు వాపస్ చేస్తా అన్న, తెల్లారి.